మనం ఈ హెబ్రీలకు రాసినటువంటి ఈ గ్రంథములో ఈ పదకొండవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, ఈ యొక్క అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ హెబ్రీ సంఘాన్ని ప్రేమిస్తూ, హెచ్చరిస్తూ, విలువైనటువంటి ప్రతులలో ఒక పత్రికను రాస్తూ, ఈ పత్రికలో ఈ పదకొండవ అధ్యాయాన్ని చాలా అద్భుతంగా రాసి విశ్వాసుల యొక్క జాబితాని, మరణించినటువంటి వారి యొక్క నిజ స్వరూపాలని, మరణించినటువంటి వారు ఏ రీతిలో వారు మరణించారో, వారి మరణాలు ఎటువంటి రీతిలో ముందుకు కొనసాగాయో, తద్వారా నేడు సంఘానికి ఎటువంటి విలువైనటువంటి ప్రతులు అందించాలో తెలియపరచడానికి చాలా చక్కగా క్షుణ్ణంగా ఈ యొక్క హెబ్రియా గ్రంథకర్త అయినటువంటి అపోస్తులైన పౌలు పౌలు గారు ఈ పదకొండో అధ్యాయాన్ని రాస్తూ ఇలా చెప్తా ఉన్నారు. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నయని ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన మాటలు వింటున్నటువంటి దేవుని సంగమా, ఈ జ్ఞాపకార్థపు కూటములో ప్రియులు నానమ్మ గారు సాక్షి శేషులు, క్రీస్తు శేషులు నత్తల సింహాచలం సంతోషమ్మ గారు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసాన్ని కనుపరుచుకున్నారు. Praise the lord. విశ్వాసాన్ని ఎంత మాత్రము కూడా విశ్వాసమును ఎంత మాత్రము కూడా అవిశ్వాసపు జీవితంలోనికి తీసుకొని రాకుండా విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు మెరుగు చేసుకుంటూ ముందుకు కొనసాగినటువంటి వ్యక్తిగా మనం వారి కొరకు చెప్పగలం. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేడు విశ్వాసం అనేటటువంటి నావలు బద్దలైపోతా ఉన్నాయి. నావలో ఎవరున్నారయ్యా అంటే కుటుంబం ఉంది, సంఘం ఉంది, సమాజం ఉంది. కుటుంబము, సంఘము, సమాజము వీరందరూ ఉన్నటువంటి ఆ నావ బద్దలైపోతే ఆ నావని నడిపించే నాదుడు ఎంత మాత్రము ఉండనే ఉండడు. దాన్ని నడిపించడానికి ఆస్కారం కూడా లేదు. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించినటువంటి దేవుని వైపు చూస్తూ విశ్వాసం అనేటటువంటి నావలో ప్రయాణం చేస్తే ఆ నావలో ఖచ్చితంగా ప్రభు ఉంటాడు అని గ్రహించింది, గుర్తించింది మా నాయనమ్మ గారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇక్కడ కొంతమందిని చూసుకున్నాం, హేబెల్ని, కయ్యేన్ని, అలాగే హనోకుని, అలాగే ఆ వాడిని తయారు చేసినటువంటి నోవాహుని, ఇలా చాలా మంది విశ్వాసుల జాబితాలో ఉన్నారు. మనం ఈ పదకొండవ అధ్యాయంలో ప్రాముఖ్యముగా పదో వచనాన్ని చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట రాస్తుంటుంది. యాలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజానికి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు అంటే మాట్లాడుతున్న నాకు, వింటున్నటువంటి మీకు, సంఘానికి సాదృశ్యముగా ఒక శిల్పకారుడుగా ఉన్నటువంటి వ్యక్తి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అని గుర్తించింది, నమ్మింది, విశ్వసించింది. ఇదిగో విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నాయి అని తను గ్రహించింది. కనుక విశ్వాసాన్ని ఎంత మాత్రము ఆమె పడిపోలేదు. విశ్వాసాన్ని ఎంత మాత్రము కూడా ఆమె నిరీక్ష చేయలేదు. నిరీక్షణ ఖచ్చితంగా ప్రభువునందు ఉంచాలని ప్రభువునందే నిరీక్షణ ఉంచింది. విశ్వాసంలో పడిపోకుండా, తూలిపోకుండా తన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని తన మరణమంత వరకు కూడా, తన ముదిమి వయసులో కూడా నడిపించుకోగలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదే అధ్యాయంలో పదమూడవ వచనం మనం చూసుకున్నట్లయితే, వీరందరూ ఆ వాగ్దానము ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశమును యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాట వింటున్నటువంటి ప్రియమైన వారులారా, మనకు ఖచ్చితంగా ఈ మాట ఒక ఉన్నతమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తుంది. ఏంటి ఆ పాఠం అంటే, వీరందరూ మనం అందరము కూడా ఒక వాగ్దానం తీసుకున్నాం. ఆ వాగ్దానం ఫలము అనుభవింప అనుభవించినా అనుభవింపకపోయినా దూరం నుండి చూచి వందనం చేసి తాము భూమి మీద పరదేశులమని. మనం ఈ భూమి మీద ఏంటండి, భూమి మీద మనకి ఏం కావాలో తెలుసండి? మనకి భూమి మీద ఏం కావాలంటే ఆస్తులు, అంతస్తులు, స్థలాలు, పొలాలు, పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ నరుడికి కావలసినటువంటివి ఇవన్నీ కావాలి. కానీ ఆ నరుడు తల్లి గర్భంలో పుట్టినప్పుడు ఇవన్నింటినీ పట్టుకుని వచ్చాడా? నిజానికి తల్లి గర్భములో నుంచి వచ్చినటువంటి ఆ బిడ్డ సూట్ వేసుకొని పుట్టడు. ఒక్క మాట చెప్పాలంటే చెడ్డి కూడా ఉండదు. దిగంబరిగా వస్తాడు, తిరిగి మళ్ళీ దిగంబరిగా వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, దిగంబరిగా వచ్చినటువంటి ఆ వ్యక్తికి ఏటిపైన ఆశ ఉంటదంటే, వేటిపైన ఆసక్తి ఉంటదంటే, ఇదిగో లోకములో నేనంటూ ఒక హోదాను సంపాదించుకోవాలి, లోకములో నాకంటూ ఒక స్థితి కావాలి, ఇదిగో నాకంటూ ఒక ఉన్నతమైన స్థితి కావాలి అని ఆలోచన చేస్తాడు. కానీ భక్తులు ఏమని మాట్లాడుతున్నారంటే, ఇదిగో నేను యాత్రికుడును, నేను ఈ ఊరు వాడిని కాదు, నాకంటూ ఒక ఊరుంది, నాది పరలోక గవిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడ కాదండి మనది, మనది ఎక్కడయ్యా అంటే పరలోకమునందు మన యొక్క గవిని నిలిచి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు విన్నారండి, ఈ మాటల్ని తూచా తప్పక పాటించారండి. అందుకే భక్తులు వారి యొక్క మరణాలు ఏ రీతిగా ఉన్నప్పటికీ, ఇదిగో నేను ఎక్కడ కన్ను మూస్తే అక్కడ కళ్ళు తెరుస్తాను అనేటటువంటి గొప్ప విశ్వాసంతో ముందుకు కొనసాగారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విశ్వాసమే మా నాన్నమ్మ గారిలో కూడా ఉన్నది అని చెప్పడానికి ఏ మాత్రము నిస్సందేహము లేకుండా నేను చెప్పగలను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మాత్రము లేశ్యమైన అనుమానం కూడా లేకుండా నేను చెప్పగలను. Praise the Lord. నిజమే, మనం ఈ ఊరి వారం కాదు, మనకంటూ ఒక ఊరుంది, మనము యాత్రికులము, పరదేశులము. ఒక పాట కూడా ఉంటుంది, యాత్రికులము పరదేశులము అని ఒక పాట కూడా ఉంటుంది. ఆ పాటలో పూర్తి అర్థాన్ని మనకు వచ్చేస్తుంది. అంటే ఎందుకు నేను మాట చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళారా, విశ్వాసము గలవారి మృతి పొందితే ఖచ్చితంగా మనకంటూ ప్రభు ఒక స్థానాన్ని ఉంచారు. ఆ స్థానంలో మనం అడుగు పెట్టడానికి అవకాశం మనకి దొరుకుతుంది. Praise the lord, హల్లెలూయా. ఈ సమయంలో మరొక మాట పదహారో వచనం ఒకసారి తీసి చదువుతారా? పదహారో వచనం ఎవరైనా తీసి చదువుతారా? చూడండి అక్కడ పదహారో వచనం ఏమంటుంది? ఆ, అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా ఆ పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం శ్రేష్టమైనది కోరుకుంటాం, నిజమే. ఒక పెండ్లికి వెళ్ళాం అనుకోండి, పెండ్లిలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని పొందుకుంటాం, ఒక శ్రేష్టమైన దాన్నే చూస్తాం. శ్రేష్టమైన ఆరోగ్యం కావాలంటాం, శ్రేష్టమైన బట్ట కావాలంటాం. మురికి బట్టలు వేసుకుంటాం మనం, వేసుకుంటామా? వేసుకోమే. కింద పడిన అన్నం తింటామా? తినమే. మనం ప్రతిదీ కూడా శ్రేష్టమైనది కోరుకుంటాం. ఓ విశ్వాసి, నీవు అల్ప విశ్వాసంగా ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా కింద పడిన దాన్ని కూడా నీ చూపులు వెళ్తాయి. ఎలా అంటే తప్పిపోయిన కుమారుడు వలె. తప్పిపోయిన కుమారుడు తన యొక్క తండ్రి దగ్గర ఉన్నంత వరకు కూడా ఒక హోదాలో బ్రతికాడు.
తనకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిని గుర్తించగలిగాడు. కానీ ఎప్పుడైతే తనకంటూ ఒక వయసు వచ్చింది, ఆ వయసులో ఆ నా కాలు మీద నేను బ్రతకలేనా, నాకంటూ నేనేం చేసుకోలేనా, ఏంటి అన్ని నువ్వు చెప్తేనే నేను చెయ్యాలా అనేటటువంటి ఒక అహం, ఒక గర్వం తనలో ఏం చేసిందంటే, ఇదిగో నీ ఆస్తి నాకెందుకు, నా తాత ఆస్తి ఉంది కదా అది నాకు ఇచ్చే, తాత ఆస్తికి నేను వారసునే కదా కాబట్టి అది నాకు ఇచ్చే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఏ వ్యాపారం చేసుకుని బ్రతుకుతాను అని వెళ్ళిపోయినటువంటి ఆ కుమారుడు, చిన్న కుమారుడు చేసిన పని ఏంటయ్యా అంటే వ్యసనాకాంతుడైపోయాడు. తన యొక్క ధనమంతా కూడా వేశ్యలకు ఖర్చు చేశాడు. తన ధనమంతా కూడా లోకంలో పడేశాడు. ధనమున్నంత వరకు కూడా అందరూ ఈగలు మూగినట్టుగా అందరూ మూగారు. ధనము పోయినాక ధనము పోయినాక ధనమంతా పోయాక ఎక్కడికి వచ్చాను? దేవుడి దగ్గరికి వచ్చానంట. దేవుడి దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తారు తెలుసండి? ఒకటి డబ్బైనా పోవాలి, రెండోది జబ్బైనా రావాలి. జబ్బైనా రావాలి, డబ్బైనా పోవాలి. ఎలాంటి వాళ్ళు దేవుడి దగ్గరికి వస్తారు. ఎందుకంటే అంతవరకు డబ్బు ఉందనుకోండి గర్వం, దేవుడు లేడు దయ్యం లేదు. అది ఆ జబ్బు వచ్చిందనుకోండి, వారు ఏ కులమైనా ఏ మతమైనా ఏ వర్గానికి చెందినాడు ప్రార్థన చేయడానికి వెళ్ళడు. బాబు నా కోసం ప్రార్థన చేయవా? ఎప్పుడు జబ్బుతో ఉన్నప్పుడు. ఇంతకుముందు అయితే వీరికి ఏ పని ఉండదు, అలా ఊర్ల మీద పడిపోతా ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు, రే దేవుడి బిడ్డలు వస్తున్నారా, దేవుడి బిడ్డలు వస్తున్నారా, దేవుడి బిడ్డలు వస్తున్నారా. మరి దేవుడి బిడ్డలు వస్తే నువ్వెవరు? నన్ను క్షమించండి నేను ఇలా అంటున్నానని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిజమైన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన యావత్ ప్రపంచంలో ఎక్కడైనా మీరు వెళ్ళి చూసుకోండి, ఎప్పటికీ మన భారతదేశానికి ఒక ఉన్నతమైనటువంటి స్థితిని కలిగినటువంటి వారు అనేకులు ఉన్నారు. అందులో ఒక భాగంగా రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాణకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోయారు. చనిపోయినటువంటి సమాధి ఎక్కడుంది? ఉన్న చోట సమాధి తవ్వి చూస్తే ఆయన ఏదో ఒకటి దొరుకుతుంది. మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్ముడు, జాతి పిత గాంధీ మహాత్ముడి యొక్క సమాధి ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉంది. అక్కడికి వెళ్ళి మనం చూస్తే అక్కడ కూడా ఆయనకి సంబంధించినటువంటి ఏదో ఒక, నిజానికి భూమిలో కరిగిపోనివి అరిగిపోనివి నోట్లో ఉన్న పళ్ళునా వెంట్రుకలు, మిగతా అన్ని సున్నిపిండి అయిపోయినా ఇవి మాత్రం ఎప్పుడు అలాగే ఉంటాయి. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని మనం వాడినట్లయితే ఆ పన్నును తీసి ఆ వెంట్రుకను తీసి కూడా డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఇది మహాత్మా గాంధీదే అని చెప్పగలం. అంత సైన్స్ టెక్నాలజీ పెరిగిపోయింది. The great Alexander, ఒంటి చేత్తో ప్రపంచాన్ని జయించినటువంటి సూర్యుడు, వీరుడు, అంత గొప్పవాడైనటువంటి ఆ వ్యక్తి మరణించాడు. దోమ కట్టి ఒక దోమ కుట్టి చనిపోయాడు. తన శరీరం కూడా ఒక దగ్గర పూడ్చారు కదా, అక్కడ కూడా వెళ్ళి చెక్ చేస్తే ఆయన శరీరంలో ఏదో భాగము దొరుకుతుంది. నిజానికి చనిపోయినటువంటి మా నాన్నమ్మ గారు, సంతోషమ్మ గారు, వారి సమాధి దగ్గరికి వెళ్ళి కూడా చెక్ చేస్తే ఏదో ఒకటి దొరుకుతుంది. కానీ యావత్ ప్రపంచంలో ఒక్క సమాధి ఖాళీగా ఉంది. ఆ సమాధి నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఆయన దేవుడు కాదా? ఆయనకి చనిపోయిన వారిని లేపే సామర్థ్యం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే పుట్టుటకు గిట్టుటకు ఆయన నోటి మాట సెలవు ఉంటే చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మరణించాలన్నా, ఆయన తిరిగి లేవాలన్నా ఆయనకు తప్ప ఇంకెవ్వరికి సాధ్యము కానిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చెప్పాలంటే నేనే అని చాలా మంది అంటూ ఉంటారు. నేను లేకపోతే అక్కడ ఏమి జరగదు అని చాలా మంది అంటుంటారు. కానీ ఒక మట్టుకు మనం ఆలోచన చేస్తే నేనే అనే మాటకి అర్హుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎవరైనా చెప్పగలమా? ఒకవేళ చెప్తే నిలబడగలమా? నిలబడలేము, చెప్పలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారలారా, అందుకే చెప్తున్నాను, ఆయన నిజమైన దేవుడు. ఆ దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి ఆ సంతోషమ్మ నాన్నమ్మ గారు అద్భుతమైనటువంటి విశ్వాసిగా తన జీవితాన్ని కొనసాగించింది. తన తన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో నేర్చుకుంది. ప్రార్థనలు చేయడం నేర్చుకుంది, ప్రార్థించడం నేర్చుకుంది, వాక్యం చూడకుండా కూడా చెప్పడం కూడా నేర్చుకుంది. చదువు లేదు, వాక్యం చూడకుండా కూడా అక్కడ ఏముంటుందో కూడా చెప్పేసేది కథ రూపంలో. నిజానికి చదువుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఎంబీఏ డిగ్రీలు చదువుకున్న వాళ్ళు కూర్చున్నట్లయితే వాళ్ళు కూడా టక్మని చెప్పేవారు కాదు. కానీ వృద్ధులకు జ్ఞానమును సమృద్ధిని చేస్తాడని దేవుడు ఎలాగైతే చెప్పారో అలా నిజంగా అమ్మగారు ఎవరు ఎవరు ముచ్చేలమ్మగారు, అమ్మగారు కూడా నేను ఏదైనా వాక్యం చెప్పాను అనుకోండి, ఆ వాక్యం నేను స్టార్టింగ్ చేసిన వెంటనే ఎండింగ్ చెప్పేస్తారు ఆమె. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అంత జ్ఞానాన్ని ప్రభు వారికి అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారలారా, హెబ్రీ గ్రంథకర్త చాలా చక్కగా ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. ఈ మాటలు నీకోసం నా కోసమే. ఈరోజు ఈ రెండవ ఈ జ్ఞాపకార్థపు కూటములో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ఉన్నతమైన పాఠం ఉంది.
మనం దేనిలో ఎదగాలో, దేన్ని చూసి మనం ముందుకు కొనసాగాలో ఖచ్చితంగా మనం ఎరిగిన వారై ఉండాలి. ఒక్కసారి పదహారవ వచనంలో అంటాడు, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. మనం దేన్ని కోరుకోవాలి? ఈరోజు దేన్ని కోరుకుంటున్నాం? శ్రేష్టమైనది కోరుకుంటున్నాం. బట్టను కోరుకుంటున్నాం, తిండి కోరుకుంటున్నాం, మంచి నిద్రను కోరుకుంటున్నాం. శ్రేష్టమైన నిద్ర లేకపోతే అనారోగ్యం చేస్తుంది. అన్నీ కోరుకుంటున్నాం మనం. కానీ శ్రేష్టమైనటువంటి ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి వెళ్ళాలని మనము కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రాజ్యము నీకు నిత్యము సంతోషం అక్కడ మిగులుతుంది. నీకు నిత్యము ఆరాధన, నిత్యము నీకు అక్కడ సూర్య చంద్ర నక్షత్రాలతో ఏ మాత్రం పని లేదు. ఈ లోకంలో అయితే సూర్యుడు చాలా అవసరం. దేనికి అవసరం? ప్రకృతికి చాలా అవసరం. కానీ మనం మనం ఏం చేస్తాం? సూర్యుడు కూడా సూర్యుడా అని సూర్యుడిని కూడా మనం గౌరవిస్తాం దేవుడిగా. నిజమే, సూర్యుడిని కలుగు చేసినటువంటి నీతి సూర్యుడు ఉన్నాడు. ఆయన్ని నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ నీతి సూర్యుడిని కలిగి ఉంది కాబట్టి ఆమె ఉన్నతమైనటువంటి ఆయన రాజ్యంలో అడుగు పెట్టడానికి అవకాశం దొరికింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి ముప్పై ఐదవ వచనం చూడండి. అదే పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో అంటాడు, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానమును పొందగోరి విడుదల పొందునొల్లక యాతన పెట్టబడిరి. ఇక్కడ రెండు విషయాలు మనకు ఉన్నాయండి. యాతన స్థలం ఒకటి, సంతోషము కలిగినటువంటి సువర్ణ కిరీటమును ధరింపజేసినటువంటి ఒక స్థలం ఒకటి. యాతన స్థలం ఎలా ఉంటుందో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఓ ఇద్దరు ఒక ఇద్దరు వ్యక్తుల్ని చూపిస్తా ఉన్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు మీకు టూకీగా చెప్తాను వినండి. మార్కు సువార్తలో ఉంటారు. వారు ఎలాంటి వ్యక్తులయ్యా అంటే, ఒకడు ధనవంతుడు, ఒకడు దరిద్రుడు. దరిద్రుడి పేరు లాజరు. దరిద్రుడి పేరు లాజరు అని బైబిల్ గ్రంథంలో రాశాడు. ధనవంతుడు, ఆస్తిపరుడు, ఆ ఆ ఊరంతటికీ కూడా ఆ ఏదైనా చేయగలడు, అంత ధనవంతుడైనటువంటి వాడి పేరు బైబిల్ గ్రంథంలో లేదు. దరిద్రుడైనటువంటి ఆ రొట్టె ముక్కలు, ఒట్టి రొట్టె ముక్కలు కిందన పడితే వాటిని ఏరుకొని తినేవాడు ఎవరు? లాజరు. లాజరు అని పేరు కలిగినటువంటి వారు బైబిల్లో ఓ ముగ్గురు ఉన్నారు. ఈ లాజరు వేరు, అక్కడ మరియ మార్తల యొక్క లాజరు వేరు. ఆ లాజరు సమాధి చేయబడి నాలుగో రోజు తిరిగి లేపగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని నోటి మాట సెలవు చేత లాజరు బయటికి రా అంటే వచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఆ లాజరు. ఆ లాజరు ఎవరు? మరియా మార్తల యొక్క సహోదరుడు. ఈ లాజరు అలా కాదు, ఈమె చాలా ఈయన చాలా దరిద్రపు జీవితాన్ని జీవిస్తున్నాడు. కుక్కలు నాకేవంట తనకున్నటువంటి గాయాల్ని ఆ కుక్కలకి, ఆ చూడండి, ఇప్పుడు మనం ఏదైనా చెత్త కుప్పలో ఏదైనా పడిచేస్తే అక్కడ కుక్కలు ఎన్ని మూక్కుంటాయి? చాలా మూగుతాయి కదా కుక్కలు. మూగినటువంటి కుక్కల దగ్గరికి మనం వెళ్ళాం అనుకోండి, కుక్కల్లో కుక్కగా మన సొత్తయా?
కుక్క కుక్క కాటు వేసి శుభ్రంగా తరిమి పారేస్తాయి కదా. కానీ ఆ కుక్కలు కూడా తినడానికి వెళ్తే తినడానికి కూడా అవకాశం లేనటువంటి స్థితి ఎవరిది? లాజర్ది. చాలా దరిద్రపు జీవితాన్ని జీవించాడు. రాజు మాత్రం, అంటే ధనవంతుడు మాత్రం తనకున్న హోదాను బట్టి చాలా సంతోషంతో కాళ్ళు ఎగరేసి ఓ పెద్ద తనకి ఓ పెద్ద డైనింగ్ టేబుల్ ఉంటే ఆ డైనింగ్ టేబుల్ మీద అన్ని సమకూర్చుకున్నాడు. తినడానికి తిండి, షడ్రసోపేతమైనటువంటి ఆహార పదార్థాలు, తాగడానికి సమస్తాన్ని అన్ని ఏర్పాటు చేసుకొని, ఆహా ఆ నాకన్నా ఎవర్రా ఉన్నారు ఈ పంచభక్ష పరమాన్నాల్లో తినడానికి హోదా కలిగిన వాడు నేనే అని అనుకుంటున్నాడు. ఒకవేళ అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తితో ఓ మెల్లని స్వరం మాట్లాడుతుంది. ఓ ధనవంతుడా, అంటే మన మాటల్లో మనకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నాను. ఓ ధనవంతుడా, ఇప్పుడే ఒకవేళ గుండె అయిపోయింది అనుకో, నువ్వు తినే పదార్థాలన్నీ ఎవరు తింటారు, నీకున్న ఆస్తులన్నీ ఎవరు అనుభవిస్తారు అని ఒక స్వరం వినిపించింది. స్వరం వినిపించిన వెంటనే నిజంగా గుండె ఆగిపోయినంత అయిపోయింది. నిజంగా గుండె ఆగిపోయినంత మనకైతే అలాగే అవుద్ది, అవునా కదా? ప్రియమైన వాళ్ళరా వినండి, ఇక్కడ ధనవంతుణ్ణి ఎప్పుడైతే ప్రభు ఇలా అన్నాడు, ఓయి నీవు ఇప్పుడే నీ గుండె ఆగి చచ్చిపోతే నీకున్నదంతా ఎవరు తీసుకుంటారు అని అడిగితే, ఆ మాట విన్న విన్న వెంటనే తన గుండె ఆగిపోయి చచ్చాడు. ఎక్కడున్నాడయ్యా అంటే నేరుగా వెళ్ళి నరకంలో పడ్డాడు. నరకం కాదు, పాతాళము అని రాసి ఉంటుంది అక్కడ. అగాధము అని కూడా అక్కడ రాసి ఉంటుంది. అంటే పాతాళమునకు పరదేశికి మధ్యలో ఒక పెద్ద అగాధము ఉన్నదని చాలా క్లియర్గా అక్కడ రాశాడు. అంటాడు, ఓ అబ్రహమా, ఇదిగో నీ రొమ్మును ఆనుకున్నాడు కదా, ఎవరు? లాజరు. ఇదిగో నీ రొమ్ముని ఆనుకొని ఉన్నటువంటి ఆ లాజర్ని ఒకసారి పంపించవా? ఎక్కడికి? ఏమి లేదు, నా నోరు ఎండిపోతుంది, ఒక గ్లాస్ నీళ్ళు కాదు, ఒక చిటికెన వేలు కొనని నీటిలో ఇలా ముంచి ఆ నీటి చుక్కను నా నోట్లో ఏమని చాలు. కిందనున్నప్పుడు ఒక రొట్టె ముక్క ఇవ్వలేదు, ఇప్పుడు ఏమడుగుతున్నావు? చిటికెన వేలుతో చిటికెడు నీళ్ళు ఏమని చాలు అంటున్నాడు. వెంటనే అబ్రహాం గారు అంటున్నారు, ఏమంటున్నారు? నాయనా ధనవంతుడా, నీ దగ్గరికి రావాలని నాకు ఆశ ఉంది, చిటికెన వేలేంటి, ఓ బిందుతో నీళ్ళు తీసుకుని వచ్చేవాలని ఉంది, కానీ మధ్యలో పెద్ద అగాధం ఉంది, నేను రాలేనయ్యా, నేను రాలేను, నా పక్కనున్న నా కుమారుడైనా లాజర్ను కూడా పంపించలేను. అక్కడి నుంచి కేకలేస్తా ఉన్నాడు, ఏమని? అయ్యా ఇదిగో నాకున్నటువంటి సహోదరులు ఉన్నారు, నా కుటుంబం ఉంది, ఇదిగో ఆ కుటుంబాన్ని రక్షించడానికి ఒక్కసారి ఆ లాజర్ని కింద పంపించండి అయ్యా.
ఎలాంటి మాటలు అక్కడ మనం వింటున్నామంటే ప్రియమైన వాళ్ళరా వినండి, చక్కగా మన పాఠం నేర్పిస్తా ఉంది జ్ఞాపకార్థపు కూటంలో. పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. ఆ రాజ్యము చేరాలంటే మనం ఖచ్చితంగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. మనం పునరుద్ధానం వల్ల మాత్రమే మనం మళ్ళీ తిరిగి లేస్తాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు ఆరోహణమై వస్తాడు. ప్రభు ఆరోహణమై వచ్చినప్పుడు మనము ఎదుర్కొనే వధువు సంఘమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరణించినటువంటి వారు మొదట లేస్తారు, మనం ఇంకా బ్రతికున్నటువంటి వారు తర్వాత వారు వెనక వెళ్తామని లేఖనము తెలియజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా హల్లెలూయా. మరి ఒక్క మాట మనం చూసుకొని మనం ముగించుకుందాం పూర్తిగా. చూడండి, అదే హెబ్రీలు గ్రంథం, హెబ్రీలు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం తీసి చదవండి ఒకసారి. పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనము, పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో చక్కని మాట అక్కడ రాసి ఉంటుంది. ఆ నిలువరమైన పట్టణము మనకెక్కడ లేదు. వినండి వినండి వినండి, నిలువరమైన పట్టణం మంది కాదండి. మనకిక్కడ ఎప్పుడు శ్రమలు, వేదనలు, నిందలు, అవమానాలు, కూటికి ఇబ్బందులు, బట్టకి ఇబ్బందులు, సూటిపోటి మాటలు, లేనిపోని మాటలు, విపత్తులు, సమాజంలో కనీసం గౌరవించలేనటువంటి స్థితిగతులు, ఇలా ఎన్నో ఉంటాయి. ఎక్కడ ఎక్కడ మనం నివసిస్తున్నటువంటి ఈ స్థలమందు. అయితే అక్కడ అంటున్నాడు చూడండి, కాబట్టి మనమాయనను ఆ క్షమించండి, ఆ నిలువరమైన పట్టణము మనకి ఎక్కడ లేదు, కానీ ఉండబోవుచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పదిహేను వచనంలో అంటాడు, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదుము. జిహ్వము అంటే నవ్వు, మందహాసము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము నవ్వుతో సంతోషముతో ప్రభువుని ఆరాధించే వారంగా ఉండాలి. అప్పుడు మనకి ఈ స్థలం కాదు, ఒక స్థలం ఉంది, అది పరలోక రాజ్యమని మనము మర్చిపోకుండా ఉంటాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అంటాడు, ఉప ఉపకారము ధర్మము చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఏవి ఇష్టమైనవి దేవునికి? ఉపకారం చేయాలి. కానీ ఈరోజు ఉపకారం చేస్తే అపకారం చేస్తున్నారు. ఈరోజు అన్నం పెడితే సున్నం రాస్తున్నారు. ఈరోజు మేలు చేస్తే మేకలే తయారవుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అటువంటి వారుగా ఎంత మాత్రం ఉండకూడదు. మనము ఉపకారమునకు ఉపకారము చేసేవారుగా ఉండాలి. ఉపకారమునకు ధర్మము మనం చేసేవారుగా ఉండాలి.
ఒక పద్యం కూడా చదువుకున్న ఉపకారము ఉపకారము చేయునొల్లక ఉన్నవారు సుమతి పద్యం ఒకటి ఉంది. అంటే ఆ పద్యంలో కూడా ఉపకారానికి ఉపకారం చేయాలి కానీ అపకారం మాత్రం తలపెట్టకూడదని ఆ పద్యం యొక్క సందర్భము, భావము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం మర్చిపోకూడదు. ఉపకారం చేసిన వారు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఈరోజు చాలా మంది ఉపకారం ఒకరి దగ్గర నుంచి పొందుకుంటారు, ఇంకొకరిని పొడుగుతారు. ప్రియమైన వారు, అటువంటి వారిగా మనం ఎంత మాత్రము ఉండనే ఉండకూడదు. మనం ఎవరి దగ్గర నుంచి మేలు పొందుకున్నామంటే ఆ మేలుని ఖచ్చితంగా మనం తిరిగి వారికి ఇచ్చేవారంగా ఉందుము గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మనం యోబు గురించి ఒక్క మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. చూడండి, యోబు గ్రంథము పదిహేడు అధ్యాయము ఒకటో వచనం తీసి చదవండి ఒకసారి. యోబు గ్రంథము పదిహేడో అధ్యాయము ఒకటవ మాట, మొదటి మాట. యోబు గ్రంథము పదిహేడు అధ్యాయము మొదటి మాటలో ఈ విధంగా ఉంది. ఏమనుంది? నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు మనందరం కూడా చెప్పొచ్చండి, ఎందుకంటే మన కోసం ఒక సమాధి సిద్ధపడి ఉన్నది. Praise the lord. మనం ఒక రోజు సమాధిలోనికి వెళ్ళవలసిన వెళ్ళవలసినటువంటి వారమే. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటటువంటి ఆవిరి లాంటి జీవితాలు మనవి, త్రాసు మీద ధూళి లాంటి జీవితాలు మనవి, నీటి నొలికి మళ్ళీ తిరిగి దాన్ని ఎత్తలేనటువంటి జీవితాలు మనవి. అటువంటి మన జీవితాల్ని మనం ఏం చేస్తామండి? తృణప్రాయంలో మరణించాల్సినటువంటి మనము గర్వాలతో, అహాలతో, కోపాలతో, అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి పాప భోగాలతో మనం ఏం చేస్తామంటే తిరుగులాడుతూ ఉంటాం అటు ఇటు. వాటి వల్ల మనకి ప్రయోజనమేమీ లేదు. ఇటు విసిరిన గాలి తిరిగి మరలా రాదు అని గ్రహించు, గుర్తించు. పరలోకపు రాజ్యపు వారసుడిగా, వారసురాలుగా ఉండుటకు నీ విశ్వ ప్రయత్నాలు జరిపించు. దానికి నువ్వు వెళ్ళాలంటే యేసు రక్తములో కడగబడు. యేసు రక్తమే నిన్ను పరలోక రాజ్యపు గవిని చూసే స్థితిని నీకు అనుగ్రహిస్తుందని గుర్తించు. ప్రభు ఈ కొద్ది మాటల చేత ఈ కుటుంబాన్ని, వచ్చినటువంటి ప్రియ బిడ్డల్ని, అలాగే లైవ్లో చూస్తున్నటువంటి బిడ్డల్ని, అలాగే ఫోన్ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి బిడ్డల్ని, ఈ శబ్ద తరంగాల ద్వారా వింటున్నటువంటి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మా ప్రియులు, మా బావగారు ఇస్సాక్ గారు వచ్చి వాక్యం నిమిత్తం ప్రార్థన చేస్తారు. నరేష్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. వాక్యం నిమిత్తం, ఈ జ్ఞాపకార్థపు కూటము నిమిత్తము నరేష్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ప్రార్థనలు ఏకీభవిద్దాం.
మహాగొప్ప తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా తండ్రి ప్రభా, ఈ దినము తండ్రి నాయనమ్మ కార్యక్రమం తండ్రి ప్రభా సక్రమంగా చేసి ఉన్నాం తండ్రి ప్రభా. ఆమె మీకోసం బ్రతికింది తండ్రి ప్రభా. అయ్యా మీరంటే ఎంత ప్రేమో తండ్రి ప్రభా, నిత్యం మీ ప్రార్థనలో ఉండే తండ్రి ప్రభా. పరిశుద్ధుడా అయ్యా ఆఖరి దినాల్లో కూడా తండ్రి ప్రభా నిత్యం మీతో తండ్రి ప్రభా ఎక్కువగా గడిపింది తండ్రి ప్రభా. అలాంటి నాయనమ్మ ఈరోజు మా మధ్య లేదు తండ్రి ప్రభా. ఎంత బాధాకర విషయం నాయన ప్రభా. పరిశుద్ధ ఈ దినం జరిగిన కార్యక్రమంలో తండ్రి ప్రభా పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి ప్రభా. ఈ దినం మళ్ళీ మేము ఆమెను స్మరించుకొని తండ్రి ప్రభా, ఆవిడ చేసిన కార్యాలన్నీ మేము గుర్తుపెట్టుకొని తండ్రి ప్రభా, నీ మార్గం మేము నిత్యగా బ్రతికే భాగ్యాన్ని కల్పిస్తారని ఈ చిన్న ప్రార్థన మీ పాదానికి అప్పగిస్తున్నాను తండ్రి. ఆమేన్.